అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మనం అన్నదాత సుఖీభవ డేట్ అయితే ఫిక్స్ చేశారండి, ఎప్పుడు వేస్తారో, అలాగే వీరికి అయితే వెయ్యరు ఎవరికనేది చెప్తాను. అలాగే ఈ మూడు పనులు కంపల్సరీగా చేయాలి, వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి పడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, దయచేసి అందులో జాయిన్ అవ్వండి ప్లీజ్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, మా కష్టాన్ని గుర్తించండి ప్లీజ్. ఓకే, చూడండి, మనకి అన్నదాత సుఖీభవ సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి అధికారులు ఉంటారో వారితో మాట్లాడడం అయితే జరిగింది. ఈ నెల 18వ తేదీలో కల్లా ఎవరైతే రైతులు ఉన్నారో వారిలో కౌలు రైతులు కూడా వారిని చేర్చమని జరగడం అయితే చెప్పమనడం జరగడం అయిందంట. అంటే ఓన్లీ పొలం కలిగిన సొంత యజమానులే కాకుండా అటవీ భూములు, మన్యం భూములు, అలాగే దేవుడు మాన్యాలు చేసేటువంటి భూములు ఎవరైతే రైతులు ఉంటారో వీరు కౌలు రైతుల కింద తీసుకోవడం జరిగింది. వీళ్ళు భూమి లేని రైతులు అంటారు, కానీ వ్యవసాయం మాత్రం ఈ యొక్క కౌలుకి అయితే చేయడం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వానికి ఏమని యంత్రాంగానికి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారంటే, ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, డాక్టర్లు, లాయర్లు ఎవరైతే 15,000 కంటే ఎక్కువగా పెన్షన్ తీసుకుంటున్న వారు ఉన్నారో, అలాగే గ్రామాల్లో ఎక్కువ ఎవరికైతే ఈ యొక్క ఆస్తి ఎక్కువ ఉన్నట్టు ఉంటుందో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ, అలాగే ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉంటారో ప్రభుత్వ ఉద్యోగులు, గ్రూప్ 4 కేటగిరీ సంబంధించినటువంటి ఉద్యోగులు, వీళ్ళందరిని అయితే తొలగించమని అయితే ప్రభుత్వంకి అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. సో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎక్స్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, డాక్టర్లు, లాయర్లు, గ్రూప్ 4, అలాగే ఎవరైతే ఈ యొక్క 10,000 కంటే ఎక్కువ పెన్షన్ పొందుకునే ఉద్యోగస్తులు రిటైర్డ్ ఉంటారో వారికి ఈ ప్రభుత్వం పథకం అయితే తొలగించడం అయితే జరుగుతుంది. అయితే ఎవరైతే ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి పథకానికి అప్లై చేసుకోవాలో మీరు సచివాలయానికి కానీ లేదా రైతు సేవా కేంద్రానికి కానీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, లేదా రేషన్ కార్డు అవసరం లేదు, ఆధార్ కార్డు, పొలానికి సంబంధించిన 1B అడంగలు, బ్యాంక్ అకౌంట్ మాత్రం కంపల్సరీగా మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ మూడు కంపల్సరీగా మీరు అక్కడైతే ఇవ్వాలి. ఇచ్చిన వారికి ఈ నెల చివరాఖరులో అంటే మ్యాక్సిమం 20 నుంచి 25 తేదీల కల్లా ప్రభుత్వం మొదటి విడత 6,000 రూపాయలు లేదా 7,000 రూపాయలు. ఎందుకంటే పిఎం కిసాన్ 6,000 రూపాయలు వస్తాయి, మన ప్రభుత్వం ఏమో 14,000 రూపాయలు ఇస్తుంది. మరి దాన్ని రెండు విడతలుగా వేస్తారు కనుక 7,000 రూపాయలు పడే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా అప్లై చేసుకోండి. వీరికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాదు, హై కేటగిరీలో ఉన్న వారికి. సో మీరు ఒకవేళ ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటివి అన్నీ కట్టినట్లయితే ఫామ్ 16 లాంటివి సబ్మిట్ చేస్తే మీకు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆర్థిక సహాయం 20,000 రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ అందులో జాయిన్ అవ్వండి. Thank you.